నాగర్ కర్నూలు జిల్లాలోని జర్నలిస్టుల పిల్లలకు ప్రైవేట్ పాఠశాలలలో ఉచిత విద్యను అందించడానికి సర్క్యులర్ జారీ చేయాలని PUWJH 143 జిల్లా అధ్యక్షుడు చంద్రశేఖరరావు, telangana ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టుల సంఘం జిల్లా అధ్యక్షుడు ఖానాపురం ప్రదీప్, ఐజేయు జాతీయ నాయకుడు జమినీ సురేష్ల ఆధ్వర్యంలో జిల్లా విద్యాశాఖ అధికారిని శుక్రవారం కలిసి వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాగర్ కర్నూలు జిల్లా TUWJH 143 union ఆధ్వర్యంలో ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు, ఫోటో మరియు వీడియో డెస్క్ జర్నలిస్టు పిల్లలకు గతంలో మాదిరిగా ఈ ఏడాది కూడా సర్క్యులర్ను జారీ చేయాలని కోరడం జరిగింది. నాగర్ కర్నూలు జిల్లాలో జర్నలిస్టుల పిల్లలకు ప్రైవేట్ పాఠశాలల్లో ఉచితంగా విద్యను అందించాలని కోరుతున్నామన్నారు. గత కొన్నేళ్లుగా నాగర్ కర్నూలు జిల్లాలో జర్నలిస్టుల పిల్లలకు ఉచితంగా విద్యను అందిస్తున్న విధంగా ఇదే విధానాన్ని కొనసాగిస్తూ ఒక్కో జర్నలిస్టు కుటుంబంలోని ఇద్దరు పిల్లలకు ఉచిత విద్యను అందించే విధంగా జిల్లాలోని ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యానికి ఆదేశాలు ఇవ్వాలని కోరడం జరిగింది. గతంలో ఇచ్చిన మాదిరిగా ఈ విద్యా సంవత్సరానికి కూడా ఒక సర్క్యులర్ను జిల్లాలోని ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యానికి జారీ చేయాలని కోరగా ఇందుకు జిల్లా విద్యాశాఖ అధికారి గోవిందరాజులు సానుకూలంగా స్పందిస్తూ సర్క్యులర్ జారీకి సానుకూలంగా స్పందిస్తూ 1-2 రోజుల్లో అందిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు రాజేష్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్, సీనియర్ జర్నలిస్టులు ఉమాశంకర్, అహ్మదుల్లా ఖాన్, బాబు, సాగర్, ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
నేడు నాగర్కర్నూల్ విద్యాశాఖ జిల్లా విద్యాశాఖ అధికారిని టీయూడబ్ల్యూజే జర్నలిస్టు సంఘం తరఫున మేము ఈరోజు కలవడం జరిగింది. నాగర్కర్నూల్ జిల్లాలోని అర్హత గల ప్రతి జర్నలిస్టు పిల్లలకు ఉచిత విద్యను అందించాలని మేము రాతపూర్వకంగా DO గారిని కోరడం జరిగింది. దానికి ఆయన సానుకూలంగా స్పందించి ఇద్దరు పిల్లలకు, జర్నలిస్టులు ఇద్దరు పిల్లలకు ఉచిత విద్యను అందించే విధంగా వాళ్ళు ఈరోజు ఆర్డర్స్ ఇస్తామని చెప్పి మాకు తెలిపారు. దానికి మేము జిల్లా విద్యాశాఖ అధికారి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా అర్హత గల జర్నలిస్టులకు ప్రైవేటు పాఠశాలలో DO గారి ఉత్తర్వుల మేరకు ఉచిత విద్యను, జర్నలిస్టు పిల్లలకు ఉచిత విద్యను, ఇద్దరు పిల్లలకు ఉచిత విద్యను ఇవ్వాలని ప్రైవేటు పాఠశాలలు కూడా ఈరోజు DO గారు ఆదేశాలు ఇస్తారు. వాటిని పాటించి జర్నలిస్టు పిల్లలను ఉచిత విద్యను అందించే విధంగా తోడ్పాటును అందించాలని ప్రైవేటు పాఠశాలల యాజమాన్యాలు కూడా మేము మా సంఘం తరఫున తెలియజేయడం జరుగుతుంది.